నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు, న్యూమరాలజిస్ట్, దుర్గా ఉపాసకురాలు శ్రీమతి పద్మశ్రీ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
భార్యాభర్తల మధ్య సఖ్యత లోపాలు అనేది సర్వసాధారణంగా చూస్తూనే ఉన్నాం.
అవును.
ఇద్దరు కలిసి ఉండటం అంటే ఆశ ఆషామాషి విషయం కాదు. ఖచ్చితంగా ఉంటాయి, లోపాలు ఉంటాయి. కానీ వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళటమే కదా జీవితం అంటే.
అవును.
ఆ, విడాకుల పర్వం ఎలా ఉందో మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
చాలా నెక్స్ట్ లెవెల్లో నడుస్తూ ఉన్నాయి విడాకులు అనేవి.
అవును. అవును.
అట్లా కాకుండా ఎవరిలో అయినా నెగటివ్స్ ఉంటాయి, ఎవరిలోనైనా పాజిటివ్స్ ఉంటాయి.
అవును. పాజిటివ్స్.
జాగ్రత్త వహించాలి. సరే, ఈ సఖ్యత లోపాల నుంచి బయటపడాలి. ఒక్కొక్కసారి భర్తలు అస్సలు మాట వినరు, అస్సలు ఎంత తృణీకరిస్తారు అంటే భార్యల్ని బాధ అనిపిస్తుంది.
అవును.
వాళ్ళు చెప్పేటటువంటి వన్ సైడెడ్ గా వినదు కానీ కానీ బాధ అనిపిస్తుంది.
అవును.
సో ఇట్లా ఈ ఇద్దరి మధ్య సఖ్యత కలగాలి, పార్వతీ పరమేశ్వరులా కలిసి ఉండాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
తప్పకుండా. మీరే చెప్పారు. <chuckles> ఆన్సరు సగం ఆన్సర్ మీరే చెప్పారు.
<laughs>
చక్కగా నేనేం చెప్తా అంటే, నేను దాదాపుగా కొన్ని వందల మందికి జాతకాలు చెప్పాను. అందులో ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నటువంటి కంప్లెయింట్స్ ఇది.
కేసెస్
ఆహ్, భర్ భర్త మాటినట్లేదు. భార్య మా భార్యా బాధితులు కూడా వచ్చారు.
వచ్చారా?
భార్యా బాధితులు కూడా వచ్చారు.
ఏం చెప్తారు భార్యా బాధితులు అయితే?
ఇంకంతే అడ్జస్ట్ అవ్వమనే చెప్తాం.
ఆహా, అసలు వాళ్ళు కంప్లైంట్స్ ఏమి ఇస్తారు అంటున్నా.
సాధ్యమైనంత. ఆ! వాళ్ళేం చెప్తారు, నేనొకటి చెప్తే తనొకటి చేస్తుంది. అర్థం చేసుకోదు. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ అత్తగార్లను చూ చూడరు అని చెప్పేసి కంప్లెయింట్.
యా యా
హ్మ్. అది చాలా బ చాలా బుద్ధిమంతులైన అమ్మాయిలున్నారు. ఆహ్, మా పేరెంట్స్ ఎంతో వాళ్ళ పేరెంట్స్ అలాగే చూసేవాళ్ళున్నారు. కానీ కొంత కొంతమందిలో ఆ భావన కలగకపోవడం చాలా మంది అబ్బాయిలు పడుతున్నటువంటి ఇబ్బందులనమాట.
ఇబ్బంది.
అటు తల్లిని మేన్ మేనేజ్ చేయలేక, ఇటు హ్మ్, భార్యని మేనేజ్ చేయలేక అలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట.
అవును అవును అవును.
సరే. నా దగ్గరకొక అమ్మాయి వచ్చిందండి. వచ్చి వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు పిల్లలనమాట. పాపం చాలా చాలా భర్తతోని ఇబ్బందులు. ఎంత ఇబ్బంది అంటే ఆహ్, అసలు ఎంత అడ్జస్ట్ అవుదామన్నా కూడా ఆ అమ్మాయి అసలు భర్త మాట వినట్లేదని చెప్పేసి బాగా ఏడ్చిందమ్మా. అయితే ఎందుకు కారణం అంటే కారణం చెప్పడసలు. ఏంటో కారణం చెప్పడు. ఈవిడని చూడంగానే అప్పటి వరకు ఆహ్, ఆఫీస్ నుంచి రాగానే నవ్వుతూ వస్తాడు. బ ఫోన్‌లో మాట్లాడడం అదంతా కూడా హ్యాపీగా చేస్తాడు గానీ, తన దగ్గరకొచ్చే వరకు మటుకు ఏదో అసంతృప్తిగా ఉంటుంది. ఇప్పుడు తనకి ఉంటుంది కదా! భర్తతో చక్కగా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఒంటి పట్టున ఉండి పని చేయటం కూడా అది గొప్ప జాబు. ఇప్పుడు అతను ఎంత చేసొస్తాడో అంతకన్నా ఎక్కువ బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగం ఇది. <smacks lips> ఇప్పుడు ఇ ఇల్లు చూసుకొని, పిల్లల్ని చూసుకొని, తను తెస్తున్నటువంటి బడ్జెట్‌లో ఇల్లు నడిపించటం అంటే ఆషామాషి వ్యవహారం ఏం కాదు.
అవును.
ఆడవాళ్ళు కూడా చాలా చాలా సాక్రిఫైస్ చేస్తున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును.
అయితే పాపం తను చాలా చాలా ఇబ్బంది పడుతూ చాలా ఏడ్చిందమ్మ. ఏడిస్తే ఏం చేయమంటారు అసలు నాకు? ఇంకా గొడవ పడి ఏం చేశాడు, తను వెళ్ళిపోయాడు. విడాకులు అయితే అవ్వలేదు కానీ విడి విడిగా ఉంటున్నాడు అనమాట. తను ఈ పిల్లల్ని పెట్టుకొని చక్కగా <smacks lips> ఇంకా తను శాయశక్తులా సరే పుట్టింటి వారి అండతోని కొద్దిగా గెటాన్ అవుతూ వస్తున్నది.
రైట్.
అయితే సరే ఎంతున్నా సింగిల్ పేరెంట్ సింగిల్ పేరెంటే. ఆ పిల్లలకు తండ్రి లేనటువంటి బాధ చాలా ఉంటుంది.
అవును. ఆ లోటు ఎవరు తీర్చగలరు?
ఎవరు తీర్చగలుగుతారు?
అవును. అవును.
అది అర్థం కాదు. సరే పాపం ఆ అమ్మాయి ఏదైనా పేరెంట్స్ మీటింగ్ అలాగన్నా కూడా స్కూల్‌లో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. సరే నా దగ్గరకొచ్చి చాలా ఏడుస్తూ ఇది పరిస్థితి. ఇప్పుడు నన్నేం చేయమంటారు? అని చెప్పేసి ఏడిస్తే నేను ఒక మంచి చక్కని పరిష్కారం చెప్తాను. నువ్వు భక్తి శ్రద్ధగా చెయ్యి. సరే నీ బాధలో ఉన్నావు, డిప్రెషన్‌లో ఉన్నావు కాదనను. కానీ ఇటువంటప్పుడే భగవన్నామస్మరణ ఎంత ఎక్కువగా చేయగలిగితే నీకు అంత రిజల్ట్ అనేది వస్తుంది అని చెప్పేసి నేను చెప్పానన్నమాట. అది ఏం చెప్పాను అంటే చక్కగా అర్ధనారీశ్వర స్తోత్రం.
బ్యూటిఫుల్.
అర్ధనారీశ్వర స్తోత్రాన్ని నలభై ఒక్క రోజులు రోజు పదకొండు సార్లు, ఉదయం పదకొండు సార్లు, సాయంత్రం పదకొండు సార్లు చేసుకున్నట్టయితే, అంటే అర్ధనారీశ్వరుల ఫోటో ఒకటి తీసుకుని వచ్చి చక్కగా కుంకుమ కుంకుమార్చన, కుంకుమ పూజ చేస్తూ ఆ స్తోత్రం పెద్ద టైం కూడా ఏం పట్టదు, ఒక ఐదు నిమిషాల టైం అంతే. చక్కగా అలా చేసుకోమ్మా. చేసుకున్న తర్వాత ఆ కుంకుమను ఏం చేస్తావు అంటే శిరస్సులో ఇక్కడ నుదుటన పాపిట్లో ధరించు, కొద్ది రోజులకి నీకు రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది అని చెప్పేసి చెప్పాను.
రైట్.
ఆవిడ ఎంత అద్భుతంగా ఎంత భక్తి శ్రద్ధలతో చేసుకుందంటే పద్మిని గారు, అసలు పదకొండు రోజుల్లో రిజల్ట్ వచ్చిందండి.
అబ్బాబ్బా, ఎంత ఫాస్ట్,
అంత ఫాస్ట్ గా వచ్చింది. అంటే అంత ఏమంటారు, స్మరించినంతనే భగవంతుడు కలికాలంలో ప్రత్యక్ష అవుతాడు, స్పందిస్తాడు అంటారు కదా, అది అది ఈవిడ విషయంలో నిజమైంది.
అవును స్పందిస్తాడు అంటారు కదా, అద్భుతం. భర్త తిరిగి వచ్చారా?
భర్త ఫోన్ చేసి, ఇంకా తను కూడా ఉంటుంది కదా, ఏదో భగవత్ సంకల్పం అలా నడిపించి వస్తూ ఉంటాడు. ఆ ఫోన్ చేశాడు. సరే మన ఇద్దరి భావాలు వేరు వేరుగా ఉన్నా కూడా పిల్లల కోసం కలిసి ఉందాము అని చెప్పేసి అన్నాడు. చాలు సంతోషం, అంతవరకు ఉన్నా సంతోషమే. సరే మెల్లగా ఇంటికి వచ్చి ఉన్న తర్వాత తనకు అనుకూలంగా నేను మారటము, నాకు అనుకూలంగా తను మారటము చేస్తుంది, జరుగుతారు. ఓకే ఫైన్ అనుకుంది. పాపం కలిశారు. తను కలవడానికి ముందే నాకు ఫోన్ చేసి చెప్తే నాకు ఎంత ఆనందం వేసిందంటే అసలు చాలా.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీని పాటించి ఆ అమ్మాయి అలాగ భక్తి శ్రద్ధగా చేసుకుని ఆమెకున్నటువంటి ఇప్పుడు పుట్టింటి వాళ్ళు గోల్డ్ స్పూన్ తోని ఎంత పంచభక్ష పరమాన్నాలు పెట్టినా తనకు జీర్ణించుకోలేకపోతున్నది.
తృప్తి ఉండదు.
అక్కడ పుట్టింటి వాళ్ళ తరఫున చాలా అండగా ఉంటారు. బట్ ఏంటంటే భర్త లేడు భర్త లేడు అనేటువంటి బాధే తనను ఎక్కువగా వేధిస్తోంది. కాబట్టి తను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు ఫోన్ చేసి చెప్పగానే చాలా సంతోషం అనిపించింది.
అద్భుతం, చాలా సంతోషం.
అయితే చక్కగా ఇలాగ ఎవరైతే జన్మ జాతకంలో సప్తమాధిపతిని మనం చూస్తాం అనమాట. అంటే ఈ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, ఆడవారికైనా మగవారికైనా ఎలా ఉంటుంది, ఎలాంటి భార్య వస్తుంది, అది జాతకాలు అనేది మనం ముందే చూపించుకుంటే ఈ బాధ ఉండదు. మ్యారేజ్ అయిన తర్వాత బాధపడేది బదులు ముందే ఏదైనా దోషాలు ఉంటే పరిహారాలు చేసుకుని చక్కగా వివాహాలు చేసుకున్నట్టయితే బావుంటుంది అని చెప్పేసి నా సూచన, సలహా గూడా.
తప్పకుండా.
ఆ! తప్పకుండా. అలా చేసుకున్నట్టయితే బావుంటుందమ్మా. ఎందుకంటే మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వీరు, వీరితో పాటు సంతానం గూడా బాధపడుతూ ఉంటారు. నేనేం చేస్తా అంటే నా దగ్గరకొచ్చినప్పుడు ఒక చిన్నపాటి కౌన్సెలింగ్ గూడా ఇచ్చి, అంటే గత ఆహ్, అంటే జీవితంలో ఉన్నటువంటి ఆ జీవిత అనుభవాలతోని కొంత కౌన్సెలింగ్ గూడా ఇచ్చి అవసరం.
కౌన్సిలింగ్ అవసరం. అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తున్నారు అంటే వాళ్ళ కౌన్సిలింగ్ ఖచ్చితంగా అవసరం.
ఇస్తాను. ఖచ్చితంగా ఇస్తాను. అందులో లేడీస్ వస్తే తప్పకుండా ఇస్తాను. పాపం కొంతమంది భార్యా బాధితులు గూడా వస్తుంటారు. వారికి గూడా చెప్తాము.
Right
ఏదైనా సరే సంసారాన్ని పాడు చేసుకోవద్దు.
right
ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చక్కగా ఇలా అర్ధనారీశ్వర స్తోత్రం గనక చేసుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది.
right సో అది ఒక నిష్టలాగా ఒక నలభై ఒక్క రోజులు ఒక ఒక మనం మండలం పాటు చేసుకునేటటువంటి ప్రక్రియ.
చేసుకుంటే అంతే.
ఏ రోజున మొదలు పెట్టమంటారు?
అంటే సోమవారం నుంచి మొదలుపెట్టాలి. సోమవారం ఎందుకంటే అర్ధనారీశ్వరులు శివుడు, శివుడికే ఎక్కువ. అంటే ఇక్కడ చూడండి ఆ అర్ధనారీశ్వర ఆహ్, తత్వంలో అమ్మవారి శక్తి స్వరూపిణి. ఏం ఆవిడ నేను డామినేట్ చేస్తాను అంటే ఆవిడ చేయలేకనా? కాదు కదా! అంటే అర్ధనారీశ్వర తత్వంలో ఇద్దరూ సమానమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు అనేటువంటి తత్వమే ఈ అర్ధనారీశ్వర తత్వం. కాబట్టి ఆ ఫోటోని చూస్తూ ఆహ్, దాన్ని ఆకళింపు చేసుకుంటూ భగవంతుడంతటి వాళ్ళే కలిసిమెలిసి ఎక్కువ తక్కువలు అనేటువంటి తేడాలు లేకుండా ఉన్నప్పుడు మానవ మాత్రంలో మనం ఎంత అని చెప్పేసి మనం అనుకుంటూ చేయాల్సి
అని ఖచ్చితంగా రైట్ చేయాల్సి ఉంటుంది. అయితే పదకొండు సార్లు పొద్దున్న, పదకొండు సార్లు రాత్రి అని అంటున్నారు, అదే సాయంత్రం అంటున్నారు కాబట్టి మరి ఇప్పుడు ఒకవేళ చదవటం రాని వాళ్ళు వింటే కూడా తత్ఫలితం ఉంటుందా?
స అంతే. హ్మ్. ఆ! ఉంటుంది. ఉంటుంది. వినాలి. అది భక్తి శ్రద్ధగా మనం ఇప్పుడు చూడండి వేరే మనం వేరే వేరే విషయాలు వింటుంటే మన ఎలా అయితే ఇప్పుడు ఇది భక్తి శ్రద్ధగా ఉంటే ఖచ్చితంగా మీకు రెండు, మూడు రోజులు వరుసగా వింటే చదవడానికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, నోటికి వచ్చేస్తుంది.
అదంతా ఇంట్రెస్ట్ ఉండాలంతే. భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి అని చెప్పేసి చెప్తాను. ఖచ్చితంగా చదువుకుంటారు.
రైట్ రైట్ <chuckles> ఒక్కసారి విని వస్తుంది నోటికి.
చదువుకున్న వాళ్ళు గూడా ఉన్నారు. చదువుకోలేని వాళ్ళు మీరన్నట్టు వినొచ్చు. హ్మ్. వస్తుంది.
పిచ్చి పిచ్చి పాటలు రావట్లా, <laughs> స్తోత్రాలు ఎందుకు రావు?
అది. అది నేననేది. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వస్తుంది. అంటే ఒకసారి చూస్తూ వింటూ ఉంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది.
హ్మ్. ఈజీగా వస్తుంది.
రైట్ రైట్ <chuckles> రైట్ అండి.
వస్తుంది.
ఖచ్చితంగా ఇలా అర్ధనారీశ్వర తత్వాన్ని అర్థం చేసుకుంటూ ఆ జగదోపితరం వందే పార్వతీ పరమేశ్వరం అని అంటారు.
హ్మ్. పరమేశ్వరుడు.
ఆ ఇద్దరు తల్లిదండ్రులు వాళ్ళే బ్లెస్ చేయాలి ఖచ్చితంగా ఇట్లాంటి సమస్యల నుంచి బయటపడాలంటే ఈశ్వరుడే.
అంతే. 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 అంతే వారే తప్పకుండా.
ఖచ్చితంగా ఇట్లాంటి సమస్యలతో బా బాధపడుతున్న వాళ్ళు ఎవరికి వాళ్ళే వాళ్ళ ఇంట్లో చక్కగా స్వామివారిని కొలుచుకుని అమ్మవారిని కొలుచుకుని
అవును. ఇంకొకటి అమ్మాయిలకి వివాహం కాకముందు గనక శివుడి శివాలయంలో ప్రదక్షిణ చేస్తూ, ప్రదోష కాలంలో ప్రదక్షిణ చేస్తూ ఉన్నట్టయితే కొద్ది రోజులు నియమంగా, నిష్టగా ఇన్ని రోజులు మండలం రోజులు చేస్తారా, పదకొండు రోజులు చేస్తారా, ఇరవై రెండు రోజులు చేస్తారా, ఇరవై ఒక్క రో అలాగా వారి ఓపిక బట్టి ప్రదక్షిణ చేస్తే మంచి భర్త లభిస్తారు.
రైట్. శివుడు లాంటి భర్త.
శివుడు లాంటి భర్త.
<laughs> అద్భుతం.
మంచి భర్త లభిస్తాడు. అర్థం చేసుకునేటువంటి భర్త లభిస్తాడు.
రైట్ రైట్
కాబట్టి చక్కగా పెళ్లి గాని కన్యలు శివారాధన చేస్తూ శివుడికి గనక ప్రదక్షిణాలు చేస్తే ప్రదోష కాలంలో మంచి భర్త లభించటానికి కూడా అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇది ఆడవాళ్ళు చేస్తున్నట్టయితే మధ్యలో ఋతుక్రమం వల్ల అడ్డొస్తే పర్వాలేదు, కానీ తర్వాత చేయొచ్చు, తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు.
అడ్డొస్తే పర్వాలేదు. పర్వాలేదు. హ్మ్. చేయొచ్చు. చేసుకోవచ్చు.
రైట్ అండి. అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.